స్టెమ్ సెల్ టెక్నాలజీతో తయారైంది. స్టెమ్ సెల్స్తో పాటు సినర్జెటిక్ బ్లెండ్స్ అంటే ఇమ్యూనిటీని బూస్ట్ అండ్ బ్యాలెన్స్ చేయగలిగే అద్భుతమైన టెక్నాలజీని ఇందులో పొందుపరచడం జరిగింది. ఈ స్టెమ్ సెల్ అంటే మరి సృష్టిలో ఆడా మగ అనేది కామన్. మరి తండ్రి వీర్యం తల్లి గర్భాశయాన్ని కలిసిన కలిసినప్పుడు ఫలదీకరణ చెందిన ఒక ఏక కణం, ఒక సింగిల్ సెల్, దాన్నే మూల కణం అంటాం, లేదంటే మదర్ సెల్ అంటాం, దైవ కణం అంటాం. సో ఆ కణమే మన బాడీ మొత్తం తయారు కావటానికి, పెరగటానికి మరి కారణమైంది. మన బాడీ అంతా కూడా ఉన్నది స్టెమ్ సెల్, స్టెమ్ సెల్తో తయారైన సెల్స్. మన బాడీలో మొత్తం eighty to hundred trillion, trillion అంటే ఒకటి పక్కన పదమూడు సున్నాలు, ఎయిటీ ట్రిలియన్స్ అంటే ఎనిమిది పక్కన పద్నాలుగు సున్నాలు ఏ పెడితే ఎంత సంఖ్య అవుతుందో అంత సంఖ్య సెల్స్ మన బాడీ అంతా ఉన్నాయి. ప్రతి అవయవంలో ఉన్నది ఈ సెల్స్. సో అలాంటి స్టెమ్ సెల్స్ మన బాడీలో ఉన్నాయి. అలాగే మరి ప్లాంట్ బేస్డ్గా మనకు ఎన్నో చోట్ల దొరుకుతున్నాయి, అదేంటో మనం కూడా తెలుసుకుందాం. అలాగే సినర్జెటిక్ బ్లెండ్స్, మన బాడీలో స్టెమ్ సెల్తో పాటు ఇమ్యూన్ సిస్టమ్ కూడా ఉంది, రక్షణ వ్యవస్థ.
हाँ,
ఈ రెండింటిని ఏకకాలంలో యాక్టివేట్ చేయగలిగే ఒక గొప్ప టెక్నాలజీని మన కంపెనీ న్యూ young తీసుకొచ్చింది, అదే Cure cell.
जब बिजनेस करते ना तब देते ना।
మరి ఈ క్యూర్ సెల్లో మాలస్ డొమెస్టికా అన్న గ్రీన్ యాపిల్ స్టెమ్ సెల్స్ ఉన్నాయి. ఈ గ్రీన్ యాపిల్ అంటే మనకు సూపర్ మార్కెట్లో దొరికే గ్రీన్ యాపిల్ కాదు, ఇది ఒక అద్భుతమైన ప్రత్యేక జాతిది. ఇది స్విట్జర్లాండ్ దేశంలో మాత్రమే పండుతుంది.
दीदी क्यूर वाले रिटर्न पे करने के लिए उसका कुछ दिखाना ना, दम दिखाना तुमको, ऐसा कुछ बिजनेस है बोल के, इस इतना इनकम आता बोल के दिखा देना।
మరి ఆ మాలస్ డొమెస్టికాలో ఉన్న గ్రీన్ యాపిల్ స్టెమ్ సెల్స్తో పాటు సోలార్ విటీస్ అంటే రెడ్ గ్రేప్ సీడ్స్లో ఉన్న ఈ యొక్క స్టెమ్ సెల్స్ను ఈ రెండింటిని ఎక్స్ట్రాక్ట్ చేసి మరి క్యూర్ సెల్లో పొందుపరచడం జరిగింది.
वो दिखाना तुम सबको। वो इससे बिजनेस इसका बिजनेस और एक्सपेंड होगा।
అలాగే ఇమ్యూనిటీని బూస్ట్ అండ్ బ్యాలెన్స్ చేయడానికి సినర్జెటిక్ బ్లెండ్స్ అంటే అకాయ్ బెర్రీ, బ్లూబెర్రీ, అలాగే క్లోరెల్లా, ఆస్టాక్సిన్, మరి barley grass, coenzyme Q ten, essential fatty acids అయిన ఒమేగా త్రీ సిక్స్ నైన్, ఈ యొక్క కాంబినేషన్తో తయారైన ఈ యొక్క Cure cell అద్భుతాలు సృష్టిస్తుంది.
जब पैसा नहीं आता तब उसको पड़ता। हाँ।
ఎలా? ఈరోజు సమాజంలో మరి నూటికి తొంభై ఐదు శాతం మంది అనారోగ్యంతో బాధపడతారు.
क्या?
దీనికి మూల కారణం ఏంటి? ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఒకటి రెండు మూడు నాలుగు ఐదు రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు.
हाँ,
దీనికి కారణం ఏంటి అంటే మన ఆహారం, మన ఆహారపు అలవాట్లు, మన చుట్టూ ఉన్న పొల్యూషన్, స్ట్రెస్, రేడియేషన్, ఎన్ని కారణాల వల్ల మన బాడీలో సెల్స్ యాక్టివ్గా లేవు.
अरे उसको देख, उसको कुछ गारंटी देना पड़ता। अभी हम कुछ नहीं है तो वो भी सोचता कि यार इसको देने के लिए पे करता है कि नहीं वो चेक करता वो।
అలాగే ఇమ్యూన్ సిస్టమ్ వీక్గా పనిచేస్తూ ఉంది.
लेकिन हम हमको तो चाहिए पड़ता है, जब जरूरत रहती है तो अपन ले लेते हैं, लेकिन ऐसा चलता है दुनिया, ऐसा चल रहा है।
సో ఈ యాక్టివ్గా ఉన్న ఇన్యాక్టివ్గా ఉన్న ఈ స్టెమ్ సెల్స్, అలాగే వీక్గా పనిచేస్తున్న ఈ ఇమ్యూన్ సిస్టమ్, ఈ రెండు కలిసి మనకు రకరకాల వ్యాధులకు మూల కారణం అయిపోయింది.
अरे वही से पूरा वर्ल्ड में ऐसे चल रहा है। बैंक कौन सा भी बैंक जा तू, तेरे को क्रेडिट स्कोर चेक करके तेरे पास दम है कि नहीं वो चेक करके लेता, नहीं तो डायरेक्ट नहीं लेता हमको।
సో దీన్ని సరిదిద్దుకోవడం ఎట్లా అంటే, మరి ఎప్పుడైతే మనం ఈ యొక్క స్టెమ్ సెల్ అండ్ ఇమ్యూనిటీని బూస్ట్ చేసే Cure cell తీసుకుంటామో, మన బాడీలో ఉన్న స్టెమ్ సెల్స్ యాక్టివేట్ చేస్తుంది, స్టిమ్యులేట్ చేస్తుంది.
ऐसा बदलता पूरा वर्ल्ड से ऐसा चल रहा है। एक बैंक को एक बैंक को भी चेंज नहीं करते, एटलीस्ट वन ब्रांच भी नहीं करते।
ఎప్పుడైతే మన బాడీలో మరి ఈ యొక్క స్టెమ్ సెల్స్ యాక్టివేట్ అయిపోయినాయో, ఇమ్మీడియట్గా ఏ అవయవంలో అయితే ఈ సెల్స్ డ్యామేజ్ అయినాయో ఆ డ్యామేజ్డ్ అయిన సెల్స్ను మరి వాటిని రిపేర్ చేయగలుగుతుంది.
यार बुक्स लिखा
ఆ రిపేర్ కాకపోతే వాటిని తొలగించగలుగుతుంది.
कौन सा प्रॉब्लम,
అలాగే కొత్త వాటిని ఆ ప్లేస్లో రీజనరేట్ చేయగలుగుతుంది. ఇదంతా స్టెమ్ సెల్ మాత్రమే చేయగలుగుతుంది.
ఏం ప్రాబ్లం రా?
ఎందుకని? మన పుట్టుకకు, మన బాడీ, మన శరీరం పెరుగుదలకు అదే కదా కారణం. సో మన శరీరాన్ని తయారు చేసిన స్టెమ్ సెల్ దాన్ని రిపేర్ చేయగలుగుతుంది, ఇంకా దేనికి సాధ్యం కాదు.
ఏమో ఏమో మరి.
సో అలాంటి మరి స్టెమ్ సెల్స్ ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా పనిచేయబో పనిచేయగలుగుతాయో, మరి మొత్తం మన బాడీలో ఉన్న ఏ అవయవాల్లో సెల్స్ అయినా డ్యామేజ్ అయితే వాటిని సరిదిద్ది ఆ మొత్తం ఆర్గాన్ను హెల్తీగా మార్చగలుగుతుంది.
हाँ वही बोल रहा हूँ। तू तू ऐसा बड़ा बनकर तू फिलोसॉफी बुक्स लिख, ज्यादा ज्यादा वर्क करके फेमस होके ऐसा सिखा सबको।
ఆరోగ్యంగా తయారైన ఆ యొక్క అవయవాన్ని మరి రక్షించగలిగే ఈ వైరస్ల నుంచి, బ్యాక్టీరియాల నుంచి, ఫంగిసైడ్స్, క్యాన్సర్ సెల్స్ నుంచి నిరంతరము కాపాడగలిగే ఆ ఇమ్యూన్ సిస్టమ్ను కూడా స్ట్రెంగ్తెన్ చేస్తుంది.
सोशल मीडिया है ना, सोशल मीडिया पूरा हक कर दे। मोदी का यूट्यूब चैनल लेके लाइव लगा के बोल दे, अरे बैंक वाला ऐसा नफा कर रहे, पैसा दे रहे,
సో ఈ విధంగా స్టెమ్ సెల్ను యాక్టివేట్ చేస్తుంది, అలాగే ఇమ్యూన్ సిస్టమ్ను స్ట్రెంగ్తెన్ చేస్తుంది.
ऐसे बोल। फिर जब पैसा नहीं देता तभी पूछते ना, अरे दे दो यार, तो तू बोल।
ఈ రెండు ఎప్పుడైతే యాక్టివేట్ అయినాయో మన బాడీలో ఇంకా మరే విధమైన వ్యాధికి తావులేదు. ఎలాంటి జబ్బు అయినా సరే అది బయటికి వెళ్ళిపోవాల్సింది.
अभी
సో అలాంటి అద్భుతమైన టెక్నాలజీ Cure cell కలిగి ఉంది. సో అలాంటి Cure cell మరి వరల్డ్ వైడ్గా ఉన్న ఎన్నో అథెంటిక్ ఆర్గనైజేషన్స్ మరి ఎండార్స్ చేసినాయి. అందులో ప్రముఖమైన World Food and Drug Administration U S A వారి సర్టిఫికేట్ కానివ్వండి, అలాగే జిఎంపి వారి సర్టిఫికేట్, హెచ్ఏసిసిపి వారి సర్టిఫికేట్, అలాగే ఇందులో ఎటువంటి కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ లేవని నిర్ధారించే హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ప్రొడక్ట్ వారి సర్టిఫికేట్, ఇంకా Europe efficiency certificate, హలాల్ సర్టిఫికేట్, ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో సర్టిఫికేట్లను మన Cure cell కలిగి ఉంది. ఇది ఒక అద్భుతమైన miracle health care product, assured quality, guarantee result అని మనం దీన్ని చెప్పుకోవచ్చు.
అలాంటి అద్భుతమైన ప్రోడక్ట్ మరి ఒక ప్యాకెట్లో రెండు చాచెట్స్ ట్వంటీ చాచెట్స్ ఉంటాయి. ఈ ట్వంటీ చాచెట్స్ ఉన్న ఈ ఒక్క ప్యాకెట్ మనం ఎవరెవరు వాడుకోవచ్చు అంటే ప్రతి ఒక్కరూ వాడుకోవాలి. ప్రతి ఒక్కరంటే ఆరోగ్యవంతులు ఎందుకు వాడుకోవాలి అని చాలా మంది అడుగుతూ ఉంటారు. మనం అర్థం చేసుకోవాల్సింది అంటే ఈ రోజు అనారోగ్యంతో బాధపడే వారంతా ఒకప్పుడు ఆరోగ్యవంతులే వారు కూడా. అంటే ఈ రోజు సడన్గా వచ్చేది కాదు, అనారోగ్యం అనేది సడన్గా రాదండి, ఇన్స్టెంట్గా వచ్చేది కాదు అది. ఒక డయాబెటిక్ రావాలన్నా, ఒక బీపీ రావాలన్నా, ఒక థైరాయిడ్ రావాలన్నా దానికి ఎన్నో సంవత్సరాలు రూట్ లెవెల్లో డ్యామేజ్ అయ్యి డ్యామేజ్ అయ్యి ఏదో ఒక రోజు బయటకు వస్తుంది. అంటే ఒక ఐదు ఐదు నుంచి పది సంవత్సరాలు పడుతుంది మన మన బాడీలో ఈ యొక్క అనారోగ్యం డెవలప్ కావటం. సో ఏ మన ఎవరి బాడీలో ఎలాంటి అనారోగ్యం ఉందో మనకు తెలియదు కదా. అది రాకముందే, అది మనకు తెలియకముందే మొగ్గలోనే తుంచి వేయగలుగుతుంది Cure cell. ఇంకా ఆరోగ్యవంతులు వాడుకున్నప్పుడు వారు రోజంతా యాక్టివ్గా ఉండగలుగుతారు. అంతేకాకుండా వారు ఎయిర్ ఫాలింగ్ ఆగిపోతుంది. అలాగే ఫేస్లో గ్లో, మంచి ఒక బ్రైట్నెస్ పెరుగుతుంది స్కిన్లో కూడా. టోటల్ బాడీ మొత్తం ఒక అందమైన, ఒక కాంతివంతమైన శరీరం మనకు తయారవుతుంది. అంటే టాక్సిన్స్ అన్నీ డిటాక్సిఫికేషన్ అయిపోతాయి అన్నమాట. ఇక క్రానిక్ డిజార్డర్స్తో బాధపడేవారు అంటే బీపీ, డయాబెటిక్, థైరాయిడ్, ఇక రకరకాల ఎపిలెప్సీ ఇలాంటి సమస్యలు ఉంటాయి కదా. ఇలాంటి క్రానిక్ డిసీజ్ డిసీజ్తో బాధపడేవారు డైలీ ఉదయాన్నే ఒక చాచెట్టు, సాయంత్రం ఒక చాచెట్టు రెండు సార్లు తీసుకుంటే వారికి ఉన్న ప్రాబ్లం విత్ ఇన్ వన్ మంత్లోనే twenty five to thirty percent తగ్గిపోతుంది. ఫోర్ టు సిక్స్ మంత్స్ తీసుకుంటే పూర్తిగా ఇంకా వారి శరీరంలో ఆ జబ్బు లక్షణాలు, ఒక జబ్బు కాదు, ఎన్ని ఏ జబ్బు కూడా ఉండదు. మీరు ఒక్కదానికి వాడుకుంటే మిగతా అన్ని రకాల జబ్బులు కూడా తగ్గిపోతాయి. ఎట్లా, ఎందుకు అని ఇది సెల్ లెవెల్లో రిపేర్ చేస్తుంది. మన బాడీలో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా దాన్ని బయటికి పంపిస్తుంది. అలాంటి అద్భుతమైన టెక్నాలజీ ఉంది. అయితే ఈ రిపేర్ చేసే సమయంలో కొంత వాటర్ అధికంగా తీసుకోవాలి. ఎంత వాటర్ తీసుకోవాలంటే సింపుల్గా మీ బాడీ సైజుని బట్టి ఒక ఇరవై కేజీలకు ఒక లీటర్ వాటర్ లెక్కన మీరు కనుక సపోజ్ ఒక నలభై కేజీలు ఉంటే ఒక రెండు లీటర్ల వాటర్, లేదు ఒక అరవై కేజీలు ఉంటే మూడు లీటర్ వాటర్, ఎనభై కేజీలు ఉంటే ఒక ఫోర్ లీటర్ వాటర్స్ తీసుకుంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇక దీన్ని ఎలా వాడుకోవాలి అంటే సబ్లింగ్వాల్ టెక్నాలజీ అంటారండి. అంటే ఉదయం లేచిన వెంటనే బ్రష్ చేయకముందే చాచెట్ కట్ చేసి నాలుక కింద పెట్టుకోవటం వల్ల మన నోట్లో ఉన్న లాలాజలం అంటే సెలైవా అంటాం మనం, ఈ సెలైవా ద్వారా డైరెక్ట్గా బ్లడ్ స్ట్రీమ్లో కలిసి ఇమ్మీడియట్ ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట, త్వరగా. సో ఈ విధంగా మనం ప్రతి ప్రతిరోజు ఉదయాన్నే బ్రష్ చేసుకోక ముందే తీసుకుంటాం. అది నోట్లో పెట్టుకున్న ఒక రెండు నిమిషాల్లోనే అది మొత్తం బ్లడ్లో కలిసిపోతుంది.
वो वो क्या भेजती, वो वो भी मेरे को भेजती रे सर जो बोला ना सबको।
ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత కొంచెం వాటర్ ఎక్కువ తీసుకోండి. వాటర్ తీసుకున్న ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు బ్రష్ చేసుకొని ఏమైనా మీకు కావాల్సింది తినొచ్చు.
अरे उसने नोट्स लिखा है ना रे, तो तो शायद नहीं है उस दिन।
ఆ విధంగా మనం ప్రతిరోజు చేసుకోవచ్చు. సాయంత్రం కూడా మళ్ళీ ఐదు ఆరు గంటల మధ్యలో, అంటే మధ్యాహ్నం తిన్న ఆహారం అప్పటికి జీర్ణం అయిపోయి ఉంటుంది కాబట్టి స్టమక్ ఎంటీగా ఉంటుంది.
उस दिन उस दिन लिखा है सर ने। अरे वो सैफी को सैफी को भी भेज रहे इम्पोर्टेंट, वो उसको कुछ पता नहीं।
ఐదు ఆరు గంటల సమయంలో మళ్ళీ సేమ్ ప్రాసెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇక మరి అందరూ వాడుకోవచ్చు అని చెప్పారు.
इम्पोर्टेंट है वो, मैं कल बॉयज बोला एग्जाम है, फिर मेरे को कुछ नहीं भेज रहा, सी स्कूल में तुम इम्पोर्टेंट नहीं भेज रहा बोल के मेरे को भेजा।
మరి ఎక్కడైనా కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి కదా, అందులో భాగంగా ప్రెగ్నెంట్ ఉమెన్స్ వాడుకోకూడదు, అలాగే పాలిచ్చే తల్లులు వాడకూడదు, ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన వారు కూడా వాడుకోకూడదు. ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఎవరైతే కిడ్నీ కానీ, లివర్ కానీ, హార్ట్ కానీ ఇవి మార్పిడి, అవయవాలు మార్పిడి ఇతరుల నుంచి డొనేషన్ తీసుకున్న వారు వాడుకోకూడదు. అలాగే అంతే మరి స్టెంట్ వేసుకున్న వాళ్ళు వాడుకోవచ్చు అంటే వాడుకోవచ్చు. స్టెంట్ వేసిన వాళ్ళు కానీ, బైపాస్ చేయించుకున్న వారు కానీ, లేదంటే నీ రీప్లేస్మెంట్ చేయించుకున్న వారు కానీ వాడుకోవచ్చు. ఇంకా శరీరంలో ఎక్కడైనా యాక్సిడెంట్ ద్వారా రాడ్స్ ఉంటాయి కదా, రాడ్స్ వేయించుకున్న వారు కూడా వాడుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఓన్లీ అవయవాలు ట్రాన్స్ప్లాంటేషన్ అంటే మార్పిడి చేసుకున్న వారు, ఇతరుల నుంచి తీసుకున్న వారు మాత్రం వాడకూడదు. ఇంకా పిల్లలు టెన్ ఇయర్స్ లోపల పిల్లలు కూడా వాడుకోకూడదు. ఇక చాలామంది అంటారు, నాకు టెన్ ఇయర్స్ నుంచి ఈ డయాబెటిక్ ఉందండి, మరి నా జబ్బు తగ్గుతుందా, మా డాక్టర్ గారు ఎప్పటికీ తగ్గదు, జీవితాంతం మెడిసిన్ వాడాలని చెప్పారు అని చెప్తుంటారు. ఇక్కడ మీ డాక్టర్ గారు చెప్పింది కరెక్టే. డాక్టర్ అంటే మనకు అల్లోపతి, హోమియోపతి, యునాని, ఆయుర్వేదం ఇలా ఎంతోమంది డాక్టర్లు ఉంటారు.
అందుకని ఏమవుతుంది
మనకు అల్లోపతి డాక్టరు చెప్పింది ఏంటి, అల్లోపతిలో దీనికి మెడిసిన్ లేదు, ఇక జీవితాంతం వాడాలంటారు.
మురళ.
మీరు ఏ జబ్బు దగ్గర ఏ జబ్బుతో మీరు అల్లోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా అది ఆయన అదే విషయం చెప్తారు, అందరికీ అదే విషయం చెప్తారు. ఎందుకు అంటే అల్లోపతిలో ఏ వైద్యానికి కూడా, ఏ వ్యాధికి కూడా సరైన మెడిసిన్ లేదు. అది ఓన్లీ జస్ట్ సిమ్టమాటిక్ లక్షణాలను తగ్గించే ఒక విధమైన ట్రీట్మెంట్. ఉదాహరణకు మీకు డయాబెటిక్ వచ్చింది అనుకోండి, డయాబెటిక్ వచ్చిందంటే దాని అర్థం ఏంటి, ప్యాంక్రియాస్ గ్లాండ్లో ఈ బీటా సెల్స్ డ్యామేజ్ అయినాయి. ఆ డ్యామేజ్ అయిన సెల్స్ను రిపేర్ చేసుకోగలిగితే మళ్ళీ ప్యాంక్రియాస్ గ్లాండ్ మళ్ళీ యథావిధిగా పనిచేస్తుంది, ఇన్సులిన్ మీకు ఉత్పత్తి చేస్తుంది. సో బయట నుంచి మనం ఇన్సులిన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ అల్లోపతి విధానంలో ఎలా ఉంది, ఆ పాడైపోయిన డ్యామేజ్ అయిన సెల్స్ను ఏమీ రిపేర్ చేయకుండా మనం ఎక్స్ట్రా అడిషనల్గా మనం ట్యాబ్లెట్ రూపంలో, ఇంజక్షన్ రూపంలో ఇన్సులిన్ తీసుకుంటున్నాం. మీరు వాడే ట్యాబ్లెట్లో ఈ ప్యాంక్రియాస్ గ్లాండ్ను రిపేర్ చేసే ట్యాబ్లెట్ ఏమీ ఉండదన్నమాట.
बड़ा वाला
అది మీరు తీసుకునే ఆ యొక్క ఇన్సులిన్ ఇన్సులిన్ ట్యాబ్లెట్ రూపంలో తీసుకుంటాం.
हार्डवेयर हार्डवेयर शॉप का।
దాన్ని సపోర్టింగ్గా విటమిన్ మినరల్స్ ఒక ట్యాబ్లెట్, ఇంకా గ్యాస్ అలాంటిది మీ బాడీలో తయారు కాకుండా ఇంకొక ట్యాబ్లెట్లు, ఇలా మీకు రెండు మూడు రకాల ట్యాబ్లెట్లు ఇస్తున్నారు. అంటే మీరు అవి జీవితాంతం వాడుకోవాల్సింది. ఇంకా వ్యాధి పెరిగే కొద్దీ ఇంజక్షన్ రూపంలోకి కూడా వెళ్తారు.
अरे इधर देख, ये भी ये मेन डेफिनेशन क्वेश्चन नंबर फाइव में है, तो ये भी क्वेश्चन है।
ఇంజక్షన్లో ఉన్నది ఏంది? ఇన్సులినే కదా. ట్యాబ్లెట్లో ఉన్నది కూడా ఇన్సులినే. అంటే మీకు ఏమర్థమైంది అక్కడ? ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. సో మన ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది మరి? దాన్ని రిపేర్ చేస్తుంది. రిపేర్ చేయటం వల్ల ఇన్సులిన్ యథావిధిగా ఉత్పత్తి అయినప్పుడు ఇంకా మనం బయట నుంచి తీసుకోవాల్సిన అవసరం లేదు కదా. ఈ విధంగా ప్రతి జబ్బుకు కూడా అంతే, మన శరీరాన్ని రిపేర్ చేస్తుంది. సో కాబట్టి మీరు నా జబ్బు తగ్గుతుందా, నా జబ్బు తగ్గుతుందా అని అడగాల్సిన అవసరం లేదు. మన కంపెనీ చెప్తుంది two hundred plus chronic disease తగ్గిపోతుంది. కానీ మేము గత ఆరు నెలలుగా పరిశీలించింది ఏంటంటే టూ హండ్రెడ్ కాదు, twenty thousand plus disease ఉన్నా సరే మన బాడీలో అవన్నీ కూడా తగ్గిపోతాయి.
The definition of given according to Mitchell और Avery.
ఇది మనకి ఎలా ప్రూవ్ అవుతుందంటే, వాడిన వారు రేపు ఉదయం ఆరు యాభైకి ప్రతి ఆదివారము మరి టెస్ట్ మనీ ఫెస్టివల్ అని మనకు ప్రతి ఆదివారం మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీకి జరుగుతుంది.
मिचेल बोला ना एक, उसका नीचे लिखना डेफिनेशन। मिचेल मिचेल,
అక్కడ వాలంటరీగా ఎవరైనా అందరూ వచ్చి చెప్తూ ఉంటారు అనమాట, మాకు ఇది తగ్గిపోయింది, మాకు ఇది తగ్గిపోయింది, మాకు ఇది తగ్గిపోయింది అని.
अरे उसका नाम ले रहे देख, मिचेल मिचेल।
మీరు కూడా రేపు మరి ఉదయం ఆరు నలభై ఐదుకే ఆన్ చేసుకోవాలి జూమ్.
डिफरेंशिएशन, ये इसका डेफिनेशन बोल रहा मैं,
మీకు ఎవరైతే ఇన్వైట్ చేశారో ఈ మీటింగ్కు వారిని అడిగితే మళ్ళీ లింక్ ఇస్తారు.
ये मिचेल ऐसे बोल रहा। One sixty five.
అప్పుడు వారిని మీరు ఎప్పుడు ఏం చేయాలంటే ఆరు యాభైకి వస్తే ఫిల్ అయిపోతుంది. థౌజండ్ మాత్రమే కెపాసిటీ ఉంటుంది. థౌజండ్ ఫిల్ అయిపోతుంటే మీకు ఇంకా యాక్సెస్ రాదు.
और अभी इसमें पहले डेफिनेशन लिखना, इस इसका भी कोई किसी का डेफिनेशन लिखना, नहीं तो दस रुपये ऊपर।
అందుకని మీరు సిక్స్ ఫార్టీ ఫైవ్కే ఆన్ చేసి పెట్టుకోమంటే ఓపెన్ అవుతుండగానే మీకు యాక్సెస్ వచ్చేస్తుంది అనమాట. సో అక్కడ మీరు వింటే మీకు ఒక మై ఇది దొరుకుతుంది. అంటే మీకంటూ ఒక ఐడియా అనేది వస్తుంది, ఓ ఈ జబ్బులన్నీ తగ్గిపోయినాయి, ఇన్ని రకాల జబ్బులు తగ్గిపోయినాయి అని. సో ఈ విధంగా ప్రతి ఒక్కరికి వాడుకోవాల్సిన ఒక అద్భుతమైన జబ్బు. ఏ జబ్బు ఏ జబ్బు లేకుండా మీరు ఆరోగ్యంగా ఉన్నా కూడా ప్రివెంటివ్గా కూడా అయినా వాడుకోవచ్చు.